చెవి పరిరక్షణ, చెవికి వస్తున్నటువంటి జబ్బులని జాగ్రత్తగా కాపాడుకోవడం ఎంతైనా మంచిది. ఇవే కాకుండా ఈ వింత ధ్వనులు వస్తున్నాయని ముందే చెప్పుకున్నాము. ఆ వింత ధ్వనులు వచ్చేవారికి కూడా ప్రత్యేకమైనటువంటి మందు దొరుకుతుంది. దానికి ఏంటంటే కరుణామృతం అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. ఆ కరుణామృతాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము 3 చుక్కల చొప్పున 3 చుక్కల చొప్పున వేసినట్లయితే ఈ చెవిలో వచ్చేటటువంటి వింత ధ్వనులు తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ చెవి పరిరక్షణకి పైన చెప్పిన విధంగా జాగ్రత్తలన్నీ పాటించడం ఎంతైనా మంచిది. ఈ మన శరీర భాగాలలో చెవి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఎందువల్ల అంటే మనం ఏ పని చేయాలన్నా, ఏది చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎదుటివారు చెప్తున్నది వినాలన్నా, లేదా మనకి ఎదురుగా పక్కన ఏమైనా వస్తు దారింబడి వెళ్తుంటే ఏమైనా వస్తున్నా వెళ్తున్నా తెలియాలన్నా కూడా గ్రహణ శక్తి చెవితో వింటే మట్టుకే మనకు తెలుస్తుంది. ఎవరైనా చెప్పినది చెవి ద్వారా విని వారికి మనం సమాధానం ఇచ్చే అవకాశం ఉంది. టీవీలో ఏదైనా కార్యక్రమం వస్తుందంటే చెవి ద్వారానే విని దానికి అర్థం చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఏ విషయమైనా కూడా చెవి ద్వారా విని మాత్రమే మనం మిగతా పనులు చేయగలుగుతాము. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నాము, మనకేదో ఎక్కడో అడ్రస్ తెలియదు, అలా ఎవరినో ఒకరిని అడుగుతాం తప్పకుండా. అలాంటప్పుడు వాళ్ళు చెప్పింది మనకు వినబడాలి. వినబడాలి అంటే చెవులు చాలా బాగా పనిచేయాలి. అందువల్ల చెవి చాలా అత్యంత ముఖ్యమైనటువంటి భాగం మన శరీరంగాలలో. కావున చెవికి చాలా ముఖ్యమైనటువంటి అర్థం, పరమార్థం ఉంది. గ్రహణ శక్తి, వినికిడి శక్తి లోపించకుండా తజ్జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి ఈ చెవి పరిరక్షణ వీటి గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత చెవి ప్రాముఖ్యం గురించి ఇంత జాగ్రత్తగా చెప్పుకున్నాం కనుక చెవిని జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా మనందరి బాధ్యత. కాబట్టి చెవిలోకి నీళ్లు వెళ్లకుండా, తర్వాత ఎక్కువ సౌండ్స్ నుంచి పరిరక్షించుకోవడం ఎంతైనా మంచిది. అతి వేడి నీళ్లు కానీ అతి చల్లని నీళ్లు కానీ చెవిలోకి వెళ్లకుండా చూసుకోవాలి. ఇవన్నీ పాటిస్తూ, జాగ్రత్తలన్నీ పాటిస్తూ చెవిని పరిరక్షించుకోవడం ఎంతైనా మంచిది. చెవి బాగా వింటే, వినికిడి శక్తి కలిగి ఉంటేనే మనం మిగతా పనులు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి చెవి వినికిడి శక్తిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ చెవిలో చీము రావడం దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఆర్బై జరిగే అవకాశం ఉంది. దాన్నే మైక్రోబ్యాక్టీరియం డిప్తీరియా అంటారు. దానివల్ల ఈ చీము వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందువల్ల వస్తుంది అని తెలుసుకోవడానికి చెవిలో ఉన్నటువంటి చీముని ల్యాబొరేటరీలో పరీక్ష చేసి ఎందువల్ల వస్తుంది, ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది అని తెలుసుకొని కూడా చాలా జాగ్రత్తగా వైద్యులు సరైన చికిత్స ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్ని మందులు వాడినప్పటికీ ఈ చీము తగ్గనటువంటి సందర్భాలు కొంతమందిలో కనిపిస్తాయి. చివరికి ఆపరేషన్ వరకు వెళ్తూ ఉంటాం. ఆపరేషన్ చేసినప్పటికీ మళ్ళీ చీము కారుతూ ఉన్న సందర్భాలు ఎన్నో కేసులలో చూసాం మేము. కాబట్టి అలాంటి వారికి ఈ కల్చర్ ఎగ్జామినేషన్ అని చెప్పేసేసి చీము పరీక్ష చేపిస్తాము. దానివల్ల ఏంటంటే ఎందువల్ల చీము అనేది ఎక్కువ వస్తుంది అనే విషయం వైద్యులకు అర్థమవుతుంది. ఆ తర్వాత మాత్రమే సరైన చికిత్స చేసే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి మాటి మాటికి చీము వస్తున్న పరిస్థితుల్లో, ఎన్ని మందులు వాడినా తగ్గని పరిస్థితుల్లో, ఆపరేషన్ తర్వాత కూడా చీము వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా పరీక్షలు చేయించుకొని ఆ తర్వాత వైద్యులను సంప్రదించడం కూడా ఎంతైనా మంచిది. దీనికి కాను మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్యుల్ని కలవడం చాలా మంచిది. ఈ చీము కారుస్తున్నటువంటి పరిస్థితుల్లో రకరకాల మందులు ఉంటాయి, కానీ అన్ని రకాల మందులు సరిగ్గా పనిచేయవు. కాబట్టి చాలా జాగ్రత్తగా మంచి అనుభవం కల డాక్టర్లని, వైద్యులను సంప్రదించి ఈ చెవిలో చీము కారే జబ్బుని తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. ఈ పైన చెప్పినట్టు అన్ని రకాల చెవి జబ్బులకి వినికిడి శక్తి కానీ లేదా చెవిలో చీము కారడం కానీ వింత రకాల ధ్వనులు వస్తున్నాయని చెప్పుకున్నాం. ఏ జబ్బులు ఎలా వచ్చినా రావడానికి కారణాలు ఏంటి అనేది అన్నీ చెప్పుకున్నాం. ఏంటంటే చెవిని జాగ్రత్తగా చలి నుండి, ఎండవేడి నుండి, వర్షం నుండి కాపాడుకోవడం మంచిది. ఈ చెవిలోకి వేడి నీరు వెళ్ళడం కానీ లేదా మామూలు నీరు వెళ్ళడం కానీ వెళ్ళకుండా చూసుకోవాలి. ముఖ్యంగా స్నానం చేస్తున్నప్పుడు, ఎక్కువ వర్షంలో వెళ్తున్నప్పుడు చెవిలో దూది పెట్టుకోవడం లేదా మఫ్లర్ లాంటిది లేదా క్యాప్ లాంటిది చెవులు కవర్ అయ్యేటట్టుగా పెట్టుకోవడం ఎంతైనా మంచిది. దానివల్ల చెవిలోకి చల్లటి నీరు వెళ్లకుండా ఉంటుంది. రోడ్డు వెంబడి వెళ్తున్నప్పుడు దుమ్ము ధూళి చెవిలోకి వెళ్లకుండా ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ వారంకి ఒకసారి చెవులను పరిశుభ్రపరచుకోవడం, నూనెతో శుభ్రపరచుకొని చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల కూడా ఈ చెవి పరిరక్షణ అనేది జరుగుతుంది. ఈ చెవి పరిరక్షణ జాగ్రత్తగా చేస్తున్నంత కాలం మనకి చెవి వినికిడి శక్తి తగ్గడం కానీ లేదా చెవిలో వింత రకాల ధ్వనులు రావడం కానీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. వచ్చిన వారు మట్టుకి డాక్టర్లను సంప్రదించి సరి అయిన సూచనలు, చికిత్సలు తీసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి చెవి పరిరక్షణ ఎల్లప్పుడూ చాలా జాగ్రత్తగా చేస్తూ ఉండడం ఎంతైనా మంచిది. కాబట్టి ఈ చెవులు వాటి ప్రాముఖ్యత గురించి చాలా జాగ్రత్తగా ఈరోజు తెలుసుకున్నాము. కాబట్టి ఈ చెవి పరిరక్షణ, చెవి వైద్య విధానం, చికిత్సా విధానాలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గమనించారని అనుకుంటున్నాము. ఈ వైద్య సలహాలు అనుసరిస్తూ లేదా జాగ్రత్తలు పాటిస్తూ మీ చెవుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆలోచిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. పెద్ద వయసు వారికి, 60-70 సంవత్సరాలు దాటిన పైబడిన వయసు వారికి చెవిలో రకరకాల ధ్వనులు వస్తుంటాయి. తర్వాత వినికిడి శక్తి కూడా తగ్గిపోతుంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్, రకరకాల చప్పుళ్ళు వస్తుంటాయి. అది ఎందువల్ల వస్తాయి, ఏంటి అనేదానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే మామూలుగా ఉన్న టైంలో, మామూలు వయసులో, మధ్యస్థ వయసులో ఉన్నవారు సౌండ్స్ ఎక్కువగా పెట్టి టీవీలో కానీ, టేప్ రికార్డర్స్ కానీ, రేడియోస్ కానీ, ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ ఫోన్స్, ముఖ్యంగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని గంటలు గంటల తరబడి వినడం కానీ ఇలాంటివి చేస్తున్నట్లయితే కూడా చెవి వినికిడి సమస్య, చెవిలో రకరకాల ధ్వనులు, వింత ధ్వనులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మీదు మిక్కిలి ఈ సెల్ ఫోన్స్ వల్లనే చెవి వినికిడి శక్తి అనేది తగ్గిపోతుందని ఈ మధ్యకాలంలో తెలుసుకోవడం జరిగింది. కాబట్టి సెల్ ఫోన్స్ వాడకాన్ని తగ్గించడం ఎంతైనా మంచిది. ఎందువల్ల అంటే సెల్ ఫోన్ ఎంత క్వాలిటీ, ఎంత ఫ్రీక్వెన్సీ పెరిగితే అంత ఎక్కువ రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ రేడియేషన్ వల్ల చెవి వినికిడి శక్తిని కోల్పోతుంటాము. కాబట్టి సెల్ ఫోన్స్ దయచేసి వాడకూడదు. మరియు టీవీ ప్రోగ్రామ్స్ కానీ రేడియో ప్రోగ్రామ్స్ కానీ అతి ఎక్కువగా భరించలేనంత సౌండ్, ఎక్కువ సౌండ్ పెట్టుకొని వినడం వల్ల కూడా అంతర్చెవి కర్ణభేరి దెబ్బతినే అవకాశం ఉంది. దానివల్ల వినికిడి శక్తి లోపిస్తుంది. ఇలా కోల్పోయినటువంటి వినికిడి శక్తిని మరలా పొందాలి అంటే కొన్ని రకాల నివారణోపాయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వారంకొకసారి చెవులను పరిశుభ్రపరచుకొని ముందు గోరువెచ్చటి నీళ్ళతో చెవులను పరిశుభ్రపరిచి ఆ పైన దూదితో తుడుచుకొని ఉంచుకోవాలి. ముఖ్యంగా స్నానానికన్నా ముందు, బాత్ కన్నా ముందు నువ్వుల నూనె వేడి చేసి పెట్టుకుని చెవి నిండుగా కర్ణాపూర్ణం అని చెప్పేసి అంటారు, చెవి నిండుగా నువ్వుల నూనెతో నింపివేయాలి. అలా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగే ఉంచేసి నూనెను పూర్తిగా బయటకు తీసివేయాలి. ఆ తర్వాత రెండవ చెవి అందు కూడా నువ్వుల నూనె పూర్తిగా నింపివేయాలి. ఒక 15 నిమిషాలు 10 నిమిషాల వరకు అలాగే ఉంచి నూనెను పూర్తిగా తీసివేయాలి. ఆ తర్వాత శుభ్రమైనటువంటి దూదితో కానీ లేదా ఇయర్ బడ్స్ కానీ పెట్టేసి క్లీన్ చేసుకోవడం, శుభ్రపరచడం ఎంతైనా మంచిది. ఇలా శుభ్రం చేస్తూ ఉన్నట్లయితే చెవి వినికిడి శక్తి తగ్గిపోయే అవకాశాలు దాదాపుగా తక్కువగా ఉంటాయి. తర్వాత వినికిడి శక్తి తగ్గిన వాళ్ళకి కూడా, ఈ రకరకాల ధ్వనులు వస్తున్న వాళ్ళకి కూడా ఈ వింత శబ్దాలు తగ్గడం జరుగుతుంది. కాబట్టి ఈ కర్ణాపూర్ణం ద్వారా సరే సమయానుకూలంగా చికిత్స చేసుకోవడం ఎంతైనా మంచిది. అప్పటికి వినికిడి శక్తి పెరగనట్లయితే లేదా ఈ వింత ధ్వనులు తగ్గని పరిస్థితుల్లో ముఖ్యంగా వైద్యులను సంప్రదించి సరి అయిన వైద్య చికిత్సలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ చెవికి సంబంధించినటువంటి పరిరక్షణ మరియు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే, చెవులను చాలా జాగ్రత్తగా పరిశుభ్రపరచుకోవాలి. చెవిలోకి మామూలు నీళ్ళు, చల్లటి నీళ్ళు కానీ, ఈ గాలి తగలకుండా, మనం చలిలో వెళ్ళినప్పుడు గాలి తగలకుండా చెవిలో కాటన్ పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఈ ఎక్కువ ధ్వనిలో వస్తున్నప్పుడు, రోడ్డుపై వస్తున్నప్పుడు, లేకపోతే ధ్వని శబ్ద కాలుష్యం నివారించుకోవాలంటే కూడా చెవిలో కాస్త దూది పెట్టుకొని వెళ్ళినట్టయితే ఎక్కువ శబ్దం రాకుండా శబ్దాన్ని నివారించే అవకాశం ఉంది. అలాగే ఎక్కువ శబ్దాలు ఉండే చోట పనిచేసే వాళ్ళు కూడా ఇయర్ బడ్స్ అని దొరుకుతుంటాయి, రబ్బర్వి, రబ్బర్ టీత్స్, అవి చెవిలో పెట్టుకున్నట్టయితే ఈ యంత్రాల సౌండ్ అలాంటి మనకి రాకుండా ఉండి చెవి వినికిడి శక్తిని కాపాడే అవకాశం ఉంది. అంతేకాకుండా చెవులోకి నీటిని వెళ్లకుండా జాగ్రత్త పడాలి. స్నానం చేస్తున్నప్పుడు ముఖ్యంగా చెవి అందు దూది పెట్టుకుని స్నానం చేయడం ఎంతైనా మంచిది. దానివల్ల చెవిలోకి నీరు చేరదు, దానివల్ల చెవిలోకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. దానితో చెవిలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. దానితో ముఖ్యంగా చెవి పరిరక్షణ అనేది చాలా జాగ్రత్తగా కాపాడబడిన వాళ్ళం అవుతాం. దీనివల్ల చెవి వినికిడి శక్తిని కాపాడుకోవచ్చు మరియు చెవిలో చీము రాకుండా కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చెవిపోటు నివారణ కూడా, ఇలాంటి చెవికి సంబంధించినటువంటి అన్ని రకాల జబ్బుల నుండి కాపాడుకునే అవకాశం ఉంది. చెవి చీము కారుతున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఇంకొక చికిత్స కలదు. ముఖ్యంగా ఈ అణు తైలము అనే మార్కెట్లో దొరుకుతుంది. అణు తైలం తీసుకొని చెవిలలో 2 చుక్కలు 3 చుక్కలు రోజు 2 నుండి 3 సార్లు వేసినట్లయితే చెవిలో చీము కారడం తగ్గుతుంది. ముఖ్యంగా చెవిని ముందుగా బాగా శుభ్రపరిచి చీము లేకుండా దూదితో పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మాత్రమే ఈ అణు తైలము వేసినట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. చీము కూడా త్వరగా తగ్గే అవకాశం ఉంది. దీన్ని తగ్గే వరకు, చెవిలో చీము తగ్గే వరకు వాడడం ఎంతైనా మంచిది. చెవి వినికిడి శక్తి కొరకి కూడా ఒక అద్భుతమైన మందు ఉంటుంది. దానికి ఏంటంటే ఈ నువ్వుల నూనె, తర్వాత ఆమ్లా పౌడర్ అని దొరుకుతుంది అది, తర్వాత గణపత్రి ఆకు అని ఉంటుంది. వీటిని సమపాలలో తీసుకొని దానికి రెండింతల వాటర్ తీసుకుని ఒక 25-25 గ్రాములు గణపత్రాకు రసం ప్లస్ ఆమ్లా పౌడర్ తీసుకుని దానికి ఒక 200 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకుని బాగా మరిగించి కషాయంలాగా 1/4 వరకు చేసుకొని దానికి కాను ఇంకొక 200 నువ్వుల నూనె వేసేసి నూనె మాత్రమే మిగిలే వరకు బాగా మరిగించి పూర్తిగా నూనె చల్లబడ్డ తర్వాత వడగట్టుకుని గాలి దూరని సీసాలో వేసుకుని భద్రపరచుకోవాలి. ఈ నూనెను రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ విధంగా 4-4 చుక్కలు వేసినట్లయితే చెవి వినికిడి శక్తి క్రమేణా వచ్చే అవకాశం ఉంది. PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకిషన్, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈరోజు మనం చెవి పరిరక్షణ గురించి చెప్పుకుందాం. చెవి అనగానే ఓన్లీ వినికిడి శక్తి కోసమే పనిచేస్తుందని మనమంతా అనుకుంటాము. వాస్తవానికి గ్రహణ శక్తి, వినికిడి శక్తి ఇవన్నీ మనకి కలిగి ఉంటుంది. వినికిడి ద్వారానే మనం చేయాల్సినటువంటి పనులు సక్రమంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ చెవి నుండి బ్రెయిన్కి పర్టికులర్ నర్వ్ ద్వారా సజెషన్స్ వెళ్తూ ఉంటాయి. దాని ద్వారా మనం చేయాల్సిన పనులు సక్రమంగా చేయగలుగుతాము. మన శరీర భాగాలలో చెవికి చాలా ప్రాముఖ్యత ఉంది. చెవిని పరిరక్షించుకోవడం ఎలా, ఏం చేస్తే చెవి సరిగా వినపడుతుంది? చెవికి రకరకాల జబ్బులు వస్తుంటాయి. చెవిలో చీము కారడం లేదా రక్తం కారడం, చిన్న చిన్న గడ్డలవ్వడం ఇలాంటివి జరిగి చెవి వినికిడి శక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. కొన్ని సందర్భాల్లో చెవి అసలే వినరాకుండా పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా చెవిలో చీము కారడానికి గల కారణాలు ఏంటి అని మనం చూసినట్టయితే చెవిలో దుమ్ము పేరుకుపోవడం లేదా చిన్న చిన్న పుల్లలు లేదా కాంటలు, మూలలు ఇలాంటి వాటితో శుభ్రపరచుకోవడం వల్ల చెవిలో గీరుకుపోయి అంతర్చెవి దెబ్బతిని చీము కారే అవకాశాలు ఉన్నాయి. చెవిని జాగ్రత్తగా పరిరక్షించుకోవడానికి కావలసినటువంటి సూచనలు, ముఖ్యంగా చెవులను వారంకి ఒకసారి నువ్వుల నూనెతో క్లీన్ చేయడం ఎంతైనా మంచిది. శుభ్రపరిచే విధానము: నువ్వుల నూనెను కాస్త గోరువెచ్చగా చేసేసి చెవి నిండుగా నూనె వేసి అలాగే 10 నిమిషాల వరకు ఉంచాలి. ఆ తర్వాత చెవి నుండి పూర్తిగా నూనె తీసివేయవలెను. అదే మాదిరిగా రెండవ చెవి అందు కూడా గోరువెచ్చని నువ్వుల నూనె చెవి నిండా వేయవలెను. దీనినే కర్ణాపూర్ణము అని కూడా అంటారు. ఇలా ఈ విధంగా ఒక 10 నిమిషాలు వేచి చూసి ఆ తర్వాత చెవి నుండి నూనెను పూర్తిగా తీసివేయవలెను. నెక్స్ట్ ఒక ఇయర్ బగ్స్ కానీ లేదా సన్నటి పుల్లకు కానీ దూది చుట్టి చెవిలో ఉన్నటువంటి నూనెను పూర్తిగా తీసివేయవలెను. డ్రై లాగా చేయవలెను. రెండు చెవులు అదే విధముగా దూదితో శుభ్రపరచుకోవలెను. ఈ విధంగా వారంకి ఒకసారి చెవిలో నూనె వేసి జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే చెవి వినికిడి శక్తి లోపించకుండా ఉంటుంది. మరియు చెవికి సంబంధించినటువంటి చీవు కారడం లేదా వినికిడి శక్తి తగ్గడం లాంటి అవకాశాలు అసలే ఉండవు. ఈ సూచనలు పాటించడం ఎంతైనా మంచిది. ఇవన్నీ చేయగా కూడా చెవిలో చీము వస్తే ఏం చేయాలి అనేదానికి చిన్న చిట్కాలు ఉన్నాయి. దానికి ఏంటంటే చెవిని ముందుగా వేడి నీళ్ళతో శుభ్రపరిచి దూదితో, డ్రై కాటన్తో చీము కారుతున్నటువంటి చెవిని శుభ్రపరచుకోవాలి, పూర్తిగా శుభ్రపరచవలెను. దాని తర్వాత వెల్లుల్లి నూనెలో మరిగించి, నువ్వుల నూనెలో మరిగించి చల్లార్చిన తర్వాత ఆ నూనె 2 చుక్కలు 3 చుక్కలు వేసినట్లయితే, క్రమం తప్పకుండా వేస్తే చెవిలో చీము కారడం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చెవిలో చీము తగ్గే వరకు ఇలా వెల్లిపాయతో మరిగించినటువంటి నూనె 3 చుక్కలు 4 చుక్కలు వేసినట్లయితే తగ్గే అవకాశం ఉంది. ఇంకొక చిట్కా ఉంటుంది. ఏంటంటే గణపత్రి ఆకు అని దొరుకుతుంది. ఆకు రసం తీసి పక్కన పెట్టుకొని దాన్ని ఒక గుడ్డలో పెట్టి శుభ్రపరిచినటువంటి చెవిలో 2 నుండి 3 చుక్కలు వేసినట్లయితే కూడా చెవిలో చీము తగ్గే అవకాశం ఉంది. ఈ విధంగా చెవిని శుభ్రపరచుకుని ఈ గణపతిరాకు రసం కానీ లేదా వెల్లిపాయతో తయారు చేసినటువంటి నూనె కానీ వేస్తూ ఉన్నట్లయితే చెవిలో చీము కారణం అనేది తగ్గే అవకాశం ఎంతైనా ఉంది. ఇది కాకుండా చెవిపోటు సమస్య, చెవి నొప్పి వేస్తుంది. చాలామంది పిల్లల్లో, పెద్దవాళ్ళలో వయోభేదం లేకుండా ఏ వయసు వారికైనా చెవి నొప్పి చాలా వస్తుంది, భరించలేనంత నొప్పి వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? అలా చెవి నొప్పి వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ గణపత్రి ఆకు రసం తీసుకొని చెవిలో 3 చుక్కలు 4 చుక్కలు వేసినట్లయితే చెవి నొప్పి తగ్గే అవకాశం ఉంది. అలా కాకుండా ఇంకొక విధానం ఏంటంటే నువ్వుల నూనెను గోరువెచ్చగా చేసి 3 నుంచి 4 చుక్కలు చెవిలో వేసినట్లయితే కూడా నొప్పి నెమ్మదిస్తుంది. అప్పటికి చెవి నొప్పి తగ్గనట్లయితే, ఎక్కువగా ఉన్నట్లయితే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. డాక్టర్ గారిని సంప్రదించి డాక్టర్ సలహాతో ఈ చెవి నొప్పి తగ్గడానికి మందు వాడడం ఎంతైనా మంచిది. దానివల్ల పూర్తిగా చెవిపోటు నివారించబడుతుంది.